శివారాధన చేయాలి. పురాణాల ప్రకారం దేవతలు సముద్ర మథనాన్ని ప్రారంభించినటువంటి మాసం శ్రావణం. శ్రావణమాసంలో పాల సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు హాలాహలము బయటకు వచ్చిందని, ఈ విషం సృష్టినాశనానికి కారణమవుతుందని గ్రహించి దేవతలు శివుడిని ప్రార్థించగా శివుడు గౌరీదేవిని చూసెను. గౌరీదేవి తన మాంగళ్యబలంపై నమ్మకంతో ఈశ్వరునితో, ఈ సృష్టి దేవతలు అందరూ మన సంతానమే, వారిని రక్షించుట మన బాధ్యత అని చెప్పి శివుణ్ణి ఆ గరళాన్ని స్వీకరించాలని కోరెను. శివుడు శ్రావణమాసంలో విషాన్ని గరళమునందు పెట్టుకుని లోకాన్ని రక్షించినందుకు శ్రావణమాసంలో సోమవారాలు భారతదేశంలో ఉన్న హైందవులందరూ భక్తి శ్రద్ధలతో శ్రావణమాసమంతా ఈశ్వర ఆరాధన చేస్తారు. శ్రావణ సోమవారాలు ఎవరైతే శివారాధన చేస్తారో, శివుని పంచామృతాలతో అభిషేకం చేస్తారో వారికి శివానుగ్రహం కలుగుతుందని పురాణాలలో ఉంది.